బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు 9 ఏళ్ల క్రితం aarogyasri చికిత్స పరిమితి కేవలం 2 లక్షలు మాత్రమే ఉన్న విషయం విదితమే. 2014లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మొత్తాన్ని 5 లక్షలకు పెంచారు. తర్వాత 10 లక్షలకు పెంచడం జరిగింది. తాజాగా మేనిఫెస్టోలో ఈ పరిధిని 15 లక్షలకు పెంచుతామని సీఎం కేసీఆర్ ప్రకటించడంపై ఉమ్మడి జిల్లాల వ్యాప్తంగా హర్షాతిరేకాలు వెల్లువెత్తుతున్నాయి. ఒక ప్రక్క ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఏర్పాటు చేయడం, హైదరాబాద్కు అన్ని వైపులా సూపర్ స్పెషాలిటీ దవాఖానాలు అందుబాటులోకి రానుండడంతో వైద్య రంగంలో అనేక అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయని బీఆర్ఎస్ పనితీరును ప్రజలు ప్రశంసిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న aarogyasri గరిష్ట పరిమితిని 15 లక్షలకు పెంచుతామని కేసీఆర్ హామీ ఇవ్వడం ఆహ్వానించదగ్గ పరిణామం. సీఎం కేసీఆర్ ప్రకటించిన మేనిఫెస్టో ఎన్నికల హామీల దిశగా కాకుండా పేద బడుగు బలహీన వర్గాల్లో ఆత్మస్థైర్యం పెంపొందించే దిశగా ఉన్నదని చెప్పాలి. సీఎం కేసీఆర్ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన aarogyasri పథకం పరిమితి పెంపుతో ఇంటిల్లిపాదికి ఆరోగ్య భద్రత కలుగుతున్నది. aarogyasri పథకం పరిమితిని ప్రభుత్వం పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పెంచడం శుభ పరిణామం. అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే ప్రభుత్వమే మళ్లీ అధికారంలోకి వస్తుంది. ప్రజలకు సేవలు అందించే బీఆర్ఎస్ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడం ఖాయం. సీఎం కేసీఆర్ మేనిఫెస్టో అమలు ద్వారా పేద మధ్యతరగతి వర్గాల ప్రజల ఇండ్లలో వెలుగులు నిండుతాయి. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేసిన చరిత్ర సీఎం కేసీఆర్కు మాత్రమే ఉంది. అందుకే ప్రజలు సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని విశ్వసిస్తున్నారు.